మా ఫ్రెండ్ సత్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ మాస్తారు బుజ్జిమీ తీయండి తీయండి జ్యోతి లక్ష్మి బిల్ తీసుకోండి మొత్తానికి పట్టిస్తాం నాకు జ్యోతి లక్ష్మి కావాలి ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్ బుకింగ్ అయిపోవడం ఏంటి గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ నేను ఎవరు తెలుసా ఈ నగరంలో ప్రముఖ పారిశ్రామికవేత్త అని సింగిల్స్ వైప్ లో కొంప బత్త కెపాసిటీ ఉండి సారీ సార్ ఈ బుకింగ్ అయిపోయింది కావాలంటే ఎ మైన్ ఏమైనా ట్రై చేస్తారా నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవ్వలేను ఐ అం టాప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్మి లుక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ మీరు ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా ఓకే రేపటిదాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ ఓకే కమలాకర్ కాంప్రమైజ్ అవ్వలేట్రా ప్లీజ్ ఫిక్స్ ఏంటి హక్ చేసుకుంటే ఫ్రీ అయిపోతాని ఇలా పట్టిలా ఇస్తే నన్నెత్తుకుని మంచం మీదకి తీసుకెళ్ళు నేను రొమాంటికే గానీ ఎంకరేజ్మెంట్ కావాలి రెండు పెగ్గులై లైన్ వచ్చేస్తా నాకు అలవాట్లేదు ఏ లేదు కానీ ఏ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు జస్ట్ నేను చూడడానికి వచ్చాను ఓన్లీ చూడ్డానికా లాస్ట్ వన్ మార్కెట్ లో చూసా మధ్యలో సిటీ బస్ అడ్డు వచ్చి మిస్ అయిపోయాం అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నా నా కోసమా వెతుకుతున్నావా నమ్మాలా నువ్వు చచ్చినట్టు నమ్మాలి ఎందుకంటే తిరిగింది నేను నేను చెప్తున్నాను ఎందుకు నేను చూడాలని నీతో మాట్లాడాలని ఏంటి మీది ఏమర అయ్యోబ నీకెలా తెలుసు ఇలాంటి ఎంత వేషేది మీ ఊరు కదా థ్యాంక్ యూ ధక్ ధక్ కరి నేల్లగా ఉమ్మర జీయ రాడ్డరు నేల్లగా పిల్లన్నా తిల్లన్న నాకు సినా చిక్కు చిక్కు తిన్నా చురాలి ఇంకా ఎన్ని పాటలు పాడాలి ఈ రాత్రి అంతా నేను ఇలా పాటలు పాడుకోవాల్సిందేనా చెప్పు చెప్పు నాతో రాత్రంతా గడిపిన ప్రతిమ గడు చెప్పింది ఇదే కానీ నేను ఇంకా గడపలేదు కదా స్వీట్ మోడ మళ్ళీ రేపు వస్తావా మళ్ళీ మళ్ళీ వస్తాను పేయ తూ జల్దీ అ హాయ్ ఓ ఇంకా నిద్రపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ సెకండ్ షోనా లేదండి సెకండ్ షిఫ్ట్ ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాగా నిలిపోయానండి పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ నాకెందుకు ఈడు నిన్ను పాడు చేస్తున్నాడని డౌట్ గా ఉంది అబ్బే అలాంటి తెలియదండి ఇంకా ఎన్ని రోజులు రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్ లో ఉండొచ్చండి ఇంకో వన్ మంత్ ఉండొచ్చు రే నెల రోజులు ఆరిపోతాం అరిగిపోతాం అరిగిపోవడం ఏంటి ఎవరు జ్యోతిలక్ష్మి బాగా అలవాటు పడినట్టున్నావు ఒక్క నిమిషం ఉండు వేరే బుకింగ్ ఉంది చెక్ చేస్తా హలో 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 జ్యోతిలక్ష్మి రెడీ అయినా హలో హలో అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ పనిచేయట్లేదు నేను హలో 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 కలవట్లేదే రూమ్ లోకి వెళ్దాం వాడు ఫోన్ రీచ్ అవ్వట్లేదు స్వైప్ చేసుకోండి సెవెన్ సిరీస్ పంపిస్తాను దానిలో జ్యోతిష్ స్ట్రైట్ గా గెస్ట్ హౌస్ పంపించే ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్ మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్ కి కనెక్ట్ చేశారు అరే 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 ఒక్క నిమిషం ఆగలేవరా నువ్వు కనీసం లిఫ్ట్ ఓపెన్ టైం కూడా ఇవ్వరా మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్ నార్మల్ బాయ్ రేపు ఎవరుంటాడు రే ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ గా హాంకాంగ్ వెళ్ళిపోతున్నాను మళ్ళీ ట్వంటీ

జాబ్ సాఫ్ట్వేర్ ఎంతమంది మీ ఆఫీస్ లో స్టాఫ్ ఉంటారు ఉంటారు ఫైవ్ ఉంటారు అందులో అమ్మాయిలు ఎంతమంది రెండు వందలు ఉంటారు రెండు వందల మంది అమ్మాయిలు వదిలేసి నువ్వు నా దగ్గరకు వస్తావా ఏంటలా చూస్తున్నా ఒకసారి నన్ను ఇలా ఇలా చే ఒకసారి మీద ఇలా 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 అను ఇక్కడ ఇలా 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 అను పులకరించిపోతాను బికాస్ ఐఎమ్ సో సెన్సిటివ్ కానీ నువ్వు ఐ లవ్ యూ అంటే నాకు బూతులా ఉంది నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురు చూసే అమ్మాయి నీకోసం ఇడ్చే అమ్మాయి అలాంటి అమ్మాయిని చూసుకుని ఐ లవ్ యూ చెప్పు అవుట్ అవుతుంది ఇప్పుడు నేను చేసింది ను కనిపిస్తున్నావు అంత పిచ్చిదనలా కనిపిస్తున్నానా